ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎం గారు నేనే పర్యావరణ పరిరక్షకుడిని, నేను తప్ప ఈ పర్యావరణాన్ని ఎవరూ కాపాడలేరు అన్న రీతిలో మాట్లాడుతూ ఉంటారు. రిషికొండలో పర్యాటక శాఖ బిల్డింగుల కోసం 10 ఎకరాలు తవ్వితే పర్యావరణ విధ్వంసం జరిగింది, భూమండలం బద్దలైంది అన్న రీతిలో రచ్చరచ్చ చేశాడు. పెద్ద పెద్ద డైలాగులు చెప్పాడు. అదే వైజాగ్లోని జాతీయ వారసత్వ సంపదగా గుర్తింపు పొందిన ఎర్రమట్టి దిబ్బలను కూటమి నాయకులు, కార్యకర్తలు బుల్డోజర్లతో తవ్వి టిప్పర్లలో తరలించకపోతూ వందల కోట్ల రూపాయలు సంపాదించుకుంటుంటే అక్కడ పర్యావరణ విధ్వంసం జరగలేదా? రామోజీ ఫిలిం సిటీ కోసం రామోజీరావు గారు ఎస్సీ, ఎస్టీ, ఎస్టీల అసైన్డ్ భూములను వేల ఎకరాలు కబ్జా చేశారు. ప్రభుత్వ భూములను కూడా ఆక్రమించుకొని అందులో ఉన్నటువంటి అడవులను, కొండలను, గుట్టలను అన్నింటినీ విధ్వంసం చేసి రామోజీ ఫిలిం సిటీ కట్టుకున్నారు. అక్కడ పర్యావరణ విధ్వంసం జరగలేదా? అవెందుకు కనపడలేదు మన డిప్యూటీ సీఎం గారికి? ఛత్తీస్గఢ్ నుంచి వలస వచ్చిన ఆదివాసీలు దట్టమైన అడవుల్లో నివాసాలు ఏర్పరచుకొని పోడు వ్యవసాయం పేరుతో వందల వేల ఎకరాల్లో దట్టమైన అడవులను ఇష్ట రీతిలో ధ్వంసం చేస్తున్నారు. అడ్డుకుంటున్నటువంటి ఫారెస్ట్ సిబ్బందిని గొడ్డలతో నరుకుతున్నారు. అక్కడ పర్యావరణ విధ్వంసం జరగట్లేదా? పుష్ప సినిమాలో అడవులను నరికే స్మగ్లర్గా నటించినందుకు అల్లు అర్జున్ని టార్గెట్ చేసి కర్ణాటకకు వెళ్ళి అక్కడ కూడా అల్లు అర్జున్పై, పుష్ప సినిమాపై విషం కక్కారు. పుష్ప సినిమాను అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నారు. సినిమాల్లో అడవులను నరికే స్మగ్లర్గా నటించినంత మాత్రాన పర్యావరణం విధ్వంసం ఏమీ జరగదు. పుష్ప సినిమా చూసిన వాళ్ళందరూ గొడ్డలు పట్టుకొని తిరుపతి అడవుల్లోకి వెళ్ళరు, అడవులను విధ్వంసం చేయరు. ఈ సినిమా విషయంలో కొంచెం అవగాహనతో మాట్లాడితే బాగుండేది. పుష్ప లాంటి సినిమాలు తీయడం వల్ల పర్యావరణానికి విధ్వంసం ఏమీ జరగదు. సినిమాను సినిమాలాగే చూడాలి. పగలు, ప్రతీకారాలు, ద్వేషాలు సినిమాలపై ఎందుకు? ఈ డీసీఎం గారే చెప్పాలి.